మరొక మారు ఈ మాటను చదువుకుందామా? నీ డైరీలో రాసుకో.
ఏవి నీచములో
ఏవి నీచములో ఎవరితో పడితే నీకేమిస్తున్నారో పరీక్షించుకో. ఏవి నీచములో, ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన యెడల నీవు నా నోటి వలె ఉందువు.
ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను గాని
వారు నీ తట్టునకు తిరగవలెను గాని నీవు వారి తట్టుకు తిరగకూడదు.
నీవు వారి తట్టునకు తిరగకూడదు. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా
అప్పుడు నిన్ను ఈ ప్రజలను ఏంటమ్మా? అప్పుడు నిన్ను అంటే నన్ను, ఈ వాక్యం ఉంటున్నటువంటి నీతో ఆ దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ప్రజలను
పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా
సాతాను పడగొట్టదంట, లేమితో పడగొట్టదంట, దరిద్రతతో పడగొట్టదంట, ఈ లోక సంబంధమైన క్రియలతో పడగొట్టదంట. జీవితంలో చచ్చిపోయేలోపు ఓయ్ ఓడిపోయి చచ్చిపోయాడ్రా, గెలిచలేక చచ్చిపోయాడ్రా అనే చెడ్డ పేరు లేకుండా చేయుటకు దేవుడంట పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించదును.
ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? రియల్లీ గ్రేట్ అండి, రియల్లీ గ్రేట్. దేవుని యొక్క మాట నువ్వు తీర్మానం తీసుకున్నట్లయితే ఆ ఇత్తడి ప్రాకారము నీ చుట్టూ రావడం స్టార్ట్ అవుతుందండి.
నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని
నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? ఓ ట్రై చేయి, ట్రై ట్రై ట్రై. దేవుని బిడ్డల జోలించడానికి ట్రై చేయి. యుద్ధానికి రెడీ, యుద్ధానికి రెడీ. పాపం పెట్టుకుని నువ్వు నాతో యుద్ధానికి వచ్చావా, కుప్ప కూలిపోయేది నీవే. నీ స్నేహితులు కూడా భయం, నీతో యుద్ధం చేసే వారికి భయం. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఏంది తెలుసు, వాళ్ళ బ్రతికేంది తెలుసు, వాళ్ళ జీవితం ఏంది తెలుసు, వారు ఎలా ఉన్నారో వాళ్ళకి తెలుసు, నువ్వు ఎలా ఉన్నావో వారికి తెలుసు. నిన్ను చూసిన వెంటనే వాళ్ళు భయపడిపోతారండి. ఎందుకు తెలుసా? దేవుడి శక్తి నీతో ఉంటది కాబట్టి, నీ మాటలో దేవుడి పవర్ ఉంటది కాబట్టి, దేవుని నోటి బూరగా నీ ఉండవు కాబట్టి, దేవుడు నీతో ఉంటాడు కాబట్టి ఎదురు వాళ్ళు నిన్ను ఎంత ఇబ్బందుల పాలు చేయాలి, శ్రమల పాలు చేయాలి, శోధన పాలు చేయాలి, లేమి లేమి వారిగా నిన్ను చేయాలి అని నీ మీద భయంకరమైన పన్నాగాలు పన్నినా ఆ పన్నాగాలతో ఏమి సాధించలేరు. ఆ పన్నాగాల్లో వాళ్ళే పడతారండి. ఈ సత్యము చాలా మంది తెలుసుకోలేకున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఎవరు తోగిన గుంతలో వాళ్ళే పడతారంట. నువ్వు బురద వేస్తున్నావంటే మొదటగా నీ చేతికే బురద అవుతుందంట. జీవితంలో పరీక్షించుకో. ఒక అద్భుతమైన జీవితం నువ్వు జీవించాలి ఈ భూమి మీద. ఆ అద్భుతమైన జీవితంలో దేవునితో నడవాలి, దేవుని మేలును పొందుకోవాలి. నీ జీవితంలో నీ కలిగినవన్నీ కూడా, ఓ నా దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్, ఈ మాటలు దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్, ఈ భర్త, ఈ భార్య, ఈ పిల్లలు, ఈ ఇండ్లు, ఈ కుటుంబము దొంగిలించింది కాదు, పాపము చేసింది కాదు, శపితమైంది కాదు. దేవుని ఆరాధించి ఆయన ఆజ్ఞల చొప్పున జీవించినప్పుడు తినే మెతుకు సైతము కూడా నాకు దేవుడిచ్చిన గిఫ్ట్ అని చెప్పుకునే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఈ భూమి మీద ధన్యురాలు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, నేను చెప్పగలుగుతా, 8 సంవత్సరాల నుంచి ఏ పని చేయలేదు. దేవుడు నన్ను పిలుచుకున్న తర్వాత ఆయన ప్రకటించడం మొదలుపెట్టా. ఈరోజు పట్టుకున్న మైక్ దేవుందే, తిన్న తిండి దేవుందే, కట్టుకున్న బట్టలు దేవుంటే, ప్రతిదీ కూడా దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్. చెప్పగలవా నీ జీవిత కాలం అంతా దేవుడు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్ అని? చెప్పగలవా నీ జీవితంలో దేవుడు నన్ను ఎంతో ఆశీర్వదించాడని? ఈ రోజు నేను నీతో కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఈ రోజు దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్లలో ఒక అద్భుతమైన గిఫ్ట్ నీతో దేవుని మాటలు నా నోటిలో ఉంచి నా ద్వారా నీతో మాట్లాడమే ఇది ఒక అద్భుతమైన గిఫ్ట్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుతామా? నీవే దేవుని నోటిగా ఉన్నట్లయితే నీ నోటి ద్వారా, నీ మాట ద్వారా ఎంతమంది మార్చబడతారో, ఎంతమంది జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయో. సాతాను యొక్క రాజ్యము కూలిపోయి, ఇదిగో ఈ బ్రదర్ని బట్టి, ఈ సిస్టర్ని బట్టి నా జీవితం మార్చబడింది అని సంతోషిస్తారో. నేను చాలా దినములు ఏడ్చుకున్నాను. ఎందుకు తెలుసా? నేను 10th class పూర్తి అయ్యేంత వరకు యేసుక్రీస్తు గురించి నాకు ఒక్కరు కూడా ఎందుకు చెప్పలేదు? పవిత్రమైన జీవితం బ్రతకాలంటే అది క్రీస్తులో దొరుకుతుందని ఎందుకు చెప్పలేదు అని బాధపడి ఏడ్చుకున్నానండి. దేవుడు నన్ను పిలుచుకున్న తర్వాత అర్థమైంది, ప్రభువా నువ్వు నన్ను పిలుచుకున్నావు, నువ్వు నన్ను పిలుచుకున్నటువంటి మాట ప్రపంచానికి చెప్పక ఒప్పుకోండి ప్రభా, అది నా ప్రాణమునంత వరకు ప్రకటిస్తా ప్రభా అని ఎప్పుడైతే తీర్మానం తీసుకున్నానో, ఈరోజు ఈ వాక్యము ద్వారా, యూట్యూబ్ ద్వారా, వెబ్సైట్ ద్వారా, టీవీ ద్వారా ఈరోజు నీతో నా దేవుడు తన వాక్యాన్ని నా నోటి నుంచి, ఇదిగో నిన్ను ఆశీర్వదించాను, నిన్ను కూడా ఆశీర్వదించుటకు I'm ready, సిద్ధంగా ఉన్నాను. నీలో పాపము చచ్చిపోయినట్లయితే నిన్ను అనేకులకు సాక్షిగా నిలబెడతాను. కొదవ లేని, కొరత లేని అద్భుతమైన దీవెనలతో నిన్ను ఆశీర్వదిస్తానని నా దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క జీవితాన్ని మార్చుకోవడం నీ చేతుల్లో ఉంది. ఈరోజు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ బ్రదర్ నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, పాపాన్ని విడిచిపెట్టనంటే నీకు ఇంకొక మాట కూడా నేను చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా నీ డైరీలో రాసుకో. ఇది కూడా దేవుని యొక్క ప్రవచనం. యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనం. దేవుడి ఆజ్ఞ చొప్పున పాటిస్తావో పాటించవో డిసైడింగ్, నువ్వు డిసైడ్ చేసుకో.
ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా
ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా
కఠినమైన మీ దుష్ట హృదయ కాఠిన్యము చొప్పున
కఠినమైన మీ దుష్ట కాఠిన్యము చొప్పున నడుచుకొనుచున్నారు.
నడుచుకొనుచున్నారు. మీరు మీ పితరుల కంటే విస్తారముగా చెడుతనము చేసి ఉన్నారు.
మీరు మీ పితరుల కంటే విస్తారముగా చెడుతనము చేసి ఉన్నారు.
కాబట్టి నేను మీ యందు ఏమాత్రమును దయయుంచక
కాబట్టి నేను మీ యందు ఏ మాత్రము దయ ఉంచక ఈ దేశము నుండి మీరైనను
ఈ దేశము నుండి మీరైనను మీ పితరులైనను ఎరుగని దేశమునకు
మీ పితరులైనను ఎరగని దేశమునకు నేను మిమ్మల్ని వెళ్ళగొట్టుచున్నాను.
మిమ్మును వెళ్ళగొట్టుచున్నాను. అక్కడ మీరు దివారాత్రము
అక్కడ మీరు దివారాత్రములో
అన్ని దేవతలను కొలుచుదురు.
చాలండి అన్య దేవతలను కొలుచుదురు. ఏమంటా? రైట్. ఆ దేవుని మొక్కుతే లాభం వస్తుంది, ఈ దేవుని మొక్కుతే లాభం వస్తుంది, ఇంకోటి చేస్తే లాభం వస్తుంది. లాభం వచ్చేది ఎక్కడ తెలుసా? దేవుని మాటకు విధేయత చూపించి నీ జీవితాన్ని మార్చుకుంటే లాభం వస్తుంది. నువ్వు పాపాన్ని పెట్టుకొని ఎన్ని దేవతల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా నో, చెదరగొట్టబడతావు. మన వాళ్ళు వెళ్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళి గద్దు చూపించుకున్నాను, ఇక్కడికి వెళ్ళి సోది చెప్పించుకున్నాను, అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకున్నాను, ఇంకో చోటికి వెళ్ళి ఇంకొకటి చేశాను. ఎక్కడికి వెళ్ళాము? ఎక్కడికి వెళ్తారంటే క్రైస్తవులు ఎక్కువగా ఎక్కడికి వెళ్తారు? వేలాంగిని మాత, ఊర్దు మాత, అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకుంటుంటారు, టెంకాయలు కొడుతూ ఉంటారు కొంతమంది. వీళ్ళు పిచ్చి పట్టిన వాళ్ళు అని చెప్తా. అక్కడ పోయి గుండు కొట్టించుకున్నా, నువ్వు టెంకాయలు కొట్టినా, పూలదండలు వేసినా, వేలాంగిని మాత యొక్క బొమ్మ ఇంటికి తెచ్చి పెట్టుకున్నా దీవించబడవు. రాసుకొని డైరీ. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీలో నీ జీవితంలో ఇలాంటివి చేసి ఉంటే ఈ రోజు పాప క్షమాపణ పొంది ఒప్పుకొని నీ పాపాలు విడిచిపెట్టు. ఈ భక్తి దేవునికి ఇష్టమైంది కాదు. మరియా ఎవరు? యేసుక్రీస్తు యొక్క తల్లి, ధన్యురాలు ఈ భూమి మీద. నీలాంటి నాలాంటి ఒక పవిత్రురాలు ఆమె అంతవరకు మాత్రమే పవిత్రురాలని ఆమె కడుపులో యేసుక్రీస్తు పుట్టాడు. ప్రపంచంలో ప్రతి వ్యక్తి కొరకు, వారి పాపాల కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ఆమె చనిపోయింది, పరలోకానికి వెళ్ళింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. ఆమె చెప్పలే నన్ను ఆరాధించు, నన్ను పూజించు అని చెప్పలే. ఆమె ద్వారా నీ పాపము తీసివేయబడదు.
నీ పాపాన్ని మేరీ మాత తీసేయదు, వేలాంగని మాత తీసేయదు, మరియ తల్లి కూడా తీసివేయదు, యేసయ్య తల్లి కూడా తీసివేయదు. నీ పాపాన్ని తీసివేసేది ఒక్క యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి కనపరుస్తుంది. ఇది తెలుసుకున్నట్లయితే నువ్వు దీవించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, డిసైడ్ గా ఈ రోజే డిసైడ్ గా. నువ్వు తరమబడుతున్నావు, పరిగెడుతున్నావు, ఎక్కడికెక్కడికి వెళ్తున్నావు, దీవించబడలేదు. కారణం ఇదే, ఈ పాపమే. యిర్మీయా 16వ అధ్యాయం 17 వచనం.
ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద
ఏలయనగా వారు పోయిన, రాసుకో మళ్ళీ డైరీలో, అమ్మకు తెలియదులే, నాన్నకు తెలియదులే, సేవకునికి తెలియదులే, భర్తకు తెలియదులే, భార్యకు తెలియదులే, కుటుంబానికి తెలియదులే అనుకోవడం నీ పిచ్చి పొరపాటు, పిచ్చి పొరపాటు. నువ్వు వెళ్ళే చదువమ్మా.
వారు పోయిన త్రోవలన్నిటి మీద
వారు పోయే త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచి తిని
దృష్టి ఉంచి తిని, ఏదియో నా కన్నులకు మరుగు కాలేదు.
ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు. గట్టిగా చప్పట్లు కొడతారా? నువ్వు ఎక్కడికి పోయినా పోతున్నావు, పాపాన్ని నెత్తిన పెట్టుకొని పోతున్నావు, పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి పోతాను ప్రభు అనలే. నువ్వు దాంతో స్నేహము చేసినంత వరకు కూడా నో కాంప్రమైజ్. నా స్నేహితులు నాతో చాలా మంది అన్నారు, బ్రదర్ ఏంటి నువ్వు జీవితం మార్చబడిందే? అవును, నీతో కలిసినప్పుడు విలువ పోయింది, సిగ్గుపోయింది, గౌరవం పోయింది, విలువ పోయి సమస్తము పోయాయి. కానీ నా యేసుతో కలవడం, నా యేసుతో జీవించడం, ఆయన మాట చొప్పున జీవించడం మొదలు పెట్టినప్పుడు నేను వెళ్ళే ప్రతి మార్గము మంచి మార్గంగా మార్చబడింది. ఒకప్పుడు దొంగ మార్గంగా ఉండేది, పాపపు మార్గంగా ఉండేది. ఈరోజు భయపడను, నేను వెళ్ళే ప్రతి చోటుకి ధైర్యంగా వెళ్తా. ప్రభా ప్రభా నేను వెళ్ళేటువంటి చోటు నా పాదములు ఎక్కడికి వెళ్తున్నాయో నీ కన్నులకు తెలుసుగా, భయం ఎందుకు ప్రభువా? అదే పాపము చేసేదానికి పోయేవానికి ఎప్పుడు కూడా ఎట్లుంటది చెప్పాలి, మీరు చెప్పాలి. పాపం చేసి పోయేవానికి, పాపానికి పోయేవానికి కాళ్ళు పరిగెత్తుకుంటే పోతాడా? వెనక్కి పోతే ఎట్టబడుతుందో, ముందుకు పోతే ఎట్టబోతుంది. ఏది తప్పో ఏది కరెక్టో, ఎవరి చేతులు దొరుకుతానో ఎట్లా కొడతారు, ఏం జరుగుతుందో తెలియదే భయం. నువ్వు కరెక్ట్ అయిన వేలో నీ హృదయములో ఒక డెడికేట్ చేసుకుని, ప్రభా ఈ దేహముతో, ప్రాణముతో, ఆత్మతో, తలంపులతో ఈ బ్రతుకులో పాపము చేయను, నువ్వు నన్ను బ్లెస్ చేయి అని ఒక తీర్మానం తీసుకుని నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒక డిసైడ్ నీ ద్వారా నీ కుటుంబము, ఇల్లు, నీ ద్వారా నీ ఊరు, నీ మండలం, నీ ద్వారా నీ జీవితంలో దేవుడు నిన్ను పుట్టించాడు కాబట్టి దేవుడి యొక్క దీవెనలన్నీ కూడా నువ్వు పొందుకోవాలంటే అది నీ మీద ఆధారపడింది. తీర్మానం తీసుకుంటావా? నువ్వు ఒక్కసారి తీర్మానం తీసుకున్నావంటే సాతాను కుప్పకూలిపోతాడండి. చెడు స్నేహితులు, చెడు స్నేహితురాలు భయపడతారు. ఏంటి మా మురికి గుడ్డ లాంటి జీవితం మేము మార్చుకోలేకున్నాం. నువ్వు ఎలా మార్చబడ్డావు? నిన్ను మార్చింది ఎవరు? ఒక్క యేసే. నేను చెప్పమంటావా? ధైర్యంగా చెబుతా. ఒక వ్యక్తితో ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకోగలిగి బాగా పాపములు జీవించేటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు నమ్ముకుని నా జీవితం మార్చబడిన తర్వాత ఆమె నా దగ్గరకు వచ్చి ఆమె చేతులు రెండు నా వైపు చాపి ఇలా అంటుంది, బ్రదర్ ఎలా మార్చబడ్డావయ్యా, నువ్వు ఎలా ఉన్నావయ్యా అనింది. నన్ను మార్చింది నా యేసు అమ్మ. అమ్మ అన్న. ఒకప్పుడు ఏమని తెలుసా? ఏయ్ ఏముండావే, నోటి నుంచి ఏ మాటలు వచ్చి దేవుని మాటలు రావు, పనికి మాలిన మాటలు, పాపం మాటలు. ఏ మందమే, వెళ్దామా, తిరుగుదామా, ఇష్టానుసారంగా బతుకుదామా అని మెడ ఎగిరేసేవాడిని. ఎక్కువ బైకు, ముందు ఒకరెక్కు వెనకలు ఒకరెక్కు, రా ఎంజాయ్ జీవితం అనేవాళ్ళు. ఈరోజు జీవితాలు కోల్పోయి ఏడుస్తూ బాధపడుతూ, అయ్యా పాపముతోనే మేము జీవిస్తున్నాం, ఎలా నువ్వు మార్చబడ్డావయ్యా అంటే, అమ్మా యేసు వైపు దగ్గరికి రా అన్న. ఒకప్పుడు ఏ నోరు, ఈరోజు ఏమంటుంది తెలుసా? అమ్మా అంటే ఆమె అంటుంది, చేతులు ఇలా ఎత్తి, నిజంగా దేవుడు ఉన్నాడయ్యా, దేవుడి మాటలు వింటే ఇంతగా మార్చబడతామయ్యా, అయ్యా నేను చేసిన పాపానికి ప్రతిఫలంగా ఈ రోజు నా జీవితం నాశనమైందయ్యా, ఇద్దరు బిడ్డలయ్యా, ఇద్దరు బిడ్డలకి పెళ్లి చేశానయ్యా, ఇద్దరు ఆడబిడ్డలయ్యా, ఇద్దరు ఆడబిడ్డలు మొగుళ్ళు వదిలిపెట్టారయ్యా, ఇంట్లో ఇద్దరు ఏడుస్తున్నారయ్యా, తిన్ను కూడు లేదయ్యా, తగ్గిపోయానయ్యా, ఎక్కడి బిడ్డ అప్పు పుట్టలేదయ్యా, అయ్యా పరిగెత్తి లేకున్నానయ్యా, మీరు బతుకు ఏమవుతుందని ఆశ్చర్యంగా ఉందయ్యా, ఎందుకు నేను పుట్టానని ఏడుస్తున్నానయ్యా. కావాలా పాపపు బతుకు? ఈరోజు దేవునితో ఒక తీర్మానం తీసుకున్నాను కాబట్టే ఈరోజు వందల మంది దేవుని వాక్యం వింటున్నారు, వేల మంది దేవుని వాక్యం వింటున్నారు. అనేక మంది మధ్య దేవుడిని నిలబెట్టి, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించానుగా, ఈ అద్భుతమైన మాట ప్రకటించు అన్నాడు. ఈరోజు నువ్వెందుకు తీసుకో తీర్మానం? లోక ఆశ నువ్వు చంపుకున్నట్లయితే దీవించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, డిసైడ్ చేసుకో, ఇది నీ జీవితానికి సంబంధించింది. నువ్వు ఈ రోజు వాక్యం విన్న తర్వాత నా ఇష్టానుసారంగా జీవిస్తా అన్నావనుకో. పోయిన వారం నేను చెప్పా ఏంటి? గర్వము. సాతాను నీలో నీతోనే ఉండి నిన్ను నాశనం చేయుటకు వారి యొక్క ఆలోచనలు ఉపయోగించి నిన్ను ఎలా నాశనం చేస్తుందంటే గర్వించి. ఈ రోజు నువ్వు ఒప్పుకో, శరీరాన్ని పాడు చేసుకున్నావుగా, జీవితాన్ని పాడు చేసుకున్నావుగా, నెమ్మది లేదుగా, ఆనందము లేదుగా, అప్పటి నుంచి విడుదల పొందలేదుగా, ఇవన్నీ నాకు ఇష్టానుసారంగా చేస్తాను ప్రభా, ఇక నేను చెయ్యను అని తీర్మానం తీసుకుంటున్నా ప్రభా అని దేవుని సన్నిధిలో ఒక అద్భుతమైన తీర్మానం తీసుకున్నట్లయితే నా ప్రభు యొక్క కృప ఖచ్చితంగా నీ మీదకి దిగి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, కళ్ళు మూసుకుంటావా? తీర్మానం తీసుకుంటావా? ఒక్క నిమిషం నీకు ఈ సమయం, ఈ ప్రార్థనను వింటూ ఉంటావు. ఈ ఒక్క నిమిషంలో నీ పాపాలు ఒప్పుకో, విడిచిపెట్టు. ప్రభా, ఎన్ని భయంకరమైన విపత్తులు నా మీదకి వచ్చినా కూడా ఇక నేను పాపము చేయను ప్రభా. నా పాపము ద్వారా తల్లడిల్లను ప్రభా. నీ కొరకు జీవిస్తా, పవిత్రంగా జీవిస్తా, పరిశుద్ధంగా జీవిస్తా, నీ ఆజ్ఞల చొప్పున జీవిస్తా ప్రభా అని నువ్వు తీర్మానం తీసుకో. నీ జీవితం మార్చబడుతుందని నా ప్రభు వాక్. డిసైడ్. ఒక్క నిమిషం మీకు సమయం ఇస్తుంది. ఈ నిమిషం సమయంలో మీ నిర్ణయాలు మీ మీద ఆధారపడి ఉన్నాయి. డిసైడ్ చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని మందిరంలో తీసుకునే నిర్ణయం అది నీ జీవిత కాలం అంతా కూడా ఉండాలి. వేటిని వదులుకున్న పర్వాలే, ఎంతమంది నీకు దూరమైనా పర్వాలే, దేవుని దూరము చేసుకోకు. నిన్ను కలుగజేసిన దేవుని దూరము చేసుకొని, ఆయన మాటలను దూరము చేసుకొని ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా అతి భయంకరమైన కష్టాలకు, శోధనకు గురి కాకు ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకములో ఉన్న వాళ్ళందరూ నిన్ను చూసి రియల్లీ గ్రేట్ అంటారు. దేవుని విడిచిపెట్టుకుని జీవిస్తే. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి జీవించినట్లయితే ఒకరోజు కన్నీటితో ఏడుస్తూ బాధపడతావు. దేవుని మాటలు కావాలా? దేవుని ఆజ్ఞలు కావాలా? లోక ఆశలు కావాలా? నిర్ణయం తీసుకో. ఇక నువ్వు దీవించబడబోతున్నావు. దేవుడు నీతో ఉండబోతున్నాడు. విరోధులు కుప్పకూలిపోతున్నారు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నారు ప్రభా. నీ మాటల్లో బనుక, నీ ఆజ్ఞల ప్రకారము జీవించక పాపము చేసి పాపం ద్వారా ఎన్నో శోధనలు, నిందలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలతో అప్పులు పాలవుతూ శరీరాన్ని అపవిత్రపరచుకుంటూ కుటుంబాలు కుటుంబాలు కూల్చుకుంటున్నటువంటి నీ ప్రియ బిడ్డలను చూస్తున్నటువంటి దేవుడు నాయన యేసు, నీ మహా గొప్ప కృప నీ బిడ్డల మీదకి దిగి వచ్చును గాక నాయన. వారి బంధకాల నుంచి, వారి శాపాల నుంచి, వారి పాపాల నుంచి నాయన నీవు నీ బిడ్డల కొరకు చిందించిన అమూల్యమైన శిలువ రక్తముతో కడుగునా ప్రభా, నీకు వందనాలు. ఈరోజు దేవుని మాటల చొప్పున మేము ఆదరించబడ్డాం. మా శరీరాలను, మా హృదయాలను, మా మార్గాలను మార్చుకొని దేవునికి ఇష్టకరంగా జీవిస్తాం. అపవిత్రమైన క్రియలు చేయము అని నీ బిడ్డలు తీర్మానము తీసుకుని ఉంటుందిగా నాయన. క్రీస్తు మహిమైశ్వర్యము చొప్పున నీ కృప, క్షేమము, దీవెన, సమాధానము, ఆశీర్వాదములు, అద్భుతములు, మేళ్లను నీ బిడ్డల మీద కుమరించండి. ఏ దీవెనలైతే నీ బిడ్డలు పోగొట్టుకున్నారా ప్రభా, ఆ దీవెనలు కుమరించండి. వ్యాపారములో అద్భుతమైన దిగుబడి దిగి వచ్చినట్లుగా సహాయం చేయమని పలుకుతున్నా. చదువులో రియల్లీ గ్రేట్ గా నాయన జ్ఞానమును దయచేసి ఓ టాప్ ర్యాంకర్ గా నిలువ పెట్టమని పలుకుతున్నా. చేతి పనులను ఆశీర్వదించండి. సమాధానము లేని వారికి సమాధానము దయచేయండి.
శాంతి లేని వారికి శాంతిని, నెమ్మది లేని వారికి నెమ్మదిని, ఆరోగ్యము లేని వారికి ఆరోగ్యమును దయచేయండి. ప్రభువా, ఏ పరిస్థితులు ఈ వాక్యం వింటున్న నాయన, దేవుని శక్తి వారితో ఉండి వారిని లేవనెత్తునుగా కాని పలుకుతున్న నాయన, దేవుని కృప వారి మీదికి దిగివచ్చునుగా కాని పలుకుతున్నా, దేవుడి మహిమ వారిని తాకునుగా కాని పలుకుతున్నా. బలహీనమైనటువంటి శరీరము, బలహీనమైన ఆత్మ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బలము కలిగిన ఆయన ఇక నీ ఆజ్ఞలు చొప్పున ఆనందముతో క్రీస్తుతో జీవించునుగా కాని పలుకుతున్నా. వారి యొక్క బ్రతుకు దినములల్లా కృపాక్షేమములు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారి వెంట వచ్చునుగా కాని పలుకుతూ ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
అయ్యగారికి వందనాలు. మాది కృష్ణాపురం, నా పేరు ఆశీర్వాదమ్మ. పోయిన ఆదివారం 5:30కు తెల్లారుజామున మా కొడుకు సాక్షి పేపర్ తోలొచ్చండి. ఎగోపల్ల రూట్లో ఒక మనిషిని ఎక్కించుకొని వచ్చి తిరిగి రిటర్న్లో పోయేటప్పుడు ఇక్కడ నుంచి ట్రాక్టర్ ఒక లైట్ వేసుకొని రావడం వల్ల అది బైక్ అని దగ్గరికి వచ్చినాక అది ట్రాక్టర్ అని చెప్పి సైడ్ పెరగడం వల్ల అటు సైడ్ మా పిల్లోడు సైడ్ తీసిన వల్ల 10 అడుగులు గుంతలో మా ఆటో పడింది. ఫస్ట్ నా కొడుకు కింద పడినాడు, నా కొడుకు పైన 10 అడుగుల లోతులో ఆటో పడింది. అయినా కూడా ఏ మాత్రము నా బిడ్డకు ప్రమాదం లేకుండా కాలికి మాత్రం చిన్న గాయం తగిలింది. దేవుడి కృప నా బిడ్డ పైన ఉంది. ఆ రూట్లో ఎంతో మంది మరణించిన వారు ఉన్నారు, కానీ వారిలో నా బిడ్డకు మాత్రం దేవుడు మరణం తప్పించి జీవముతో లేపి పంపించినాడు. అయ్యగారికి ఫోన్ చేస్తాను వెంటనే, అయ్యగారు ఇట్లా పని చిన్న దెబ్బలు తగిలినాయి పిల్లోడి కింద అని అంటే, అమ్మ భయపడకు, నీకు డబ్బులు కావాలన్నా ఏమో అవసరమైతే చెప్పు పంపిస్తాం, కానీ మెసేజ్ ఇచ్చిన తర్వాత నేను వస్తా, భయపడకని ధైర్యం చెప్పి నాకు ఫోన్ చేసినప్పుడు మాటలు చెప్పారు. కానీ అయ్యగారు వచ్చినప్పుడు అక్కడ డాక్టర్ గాని కుట్లు వేసి, అమ్మ నీ బిడ్డకి ఏం కాదు భయపడదని, మేము పేదవారమని వాళ్ళకి ఎట్లా తెలిసిందో నాకైతే తెలియదు, ఎవరు రికమెండేషన్ ఎట్లా టెన్షన్తో పోయి హాస్పిటల్లో చేరినాము. అక్కడ డాక్టర్ కుట్లు వేసినందుకు ఎవరికి తీసుకున్నా 2000 అంటే ఆ కుట్లు వేసినందుకు నాకైతే ఎందుకో పేదవాళ్ళు విల్లుగా ఉన్నట్టుండారని 1000 రూపాయలు మాత్రమే తీసుకొని పంపించారు. దేవుడి కృప ఎప్పుడు కూడా నా పైన ఉండేది. దేవుని మేము విడిచిపెట్టిన దేవుడు మమ్మల్ని ఇడవలేదు. అన్నగారి దయ, దేవుడి కృప నిత్యము మా పైన ఉండదు కనుక ఈరోజు సజీవ లెక్కలో నా బిడ్డ మీ అందరు ఎదురుకట్ల కూడా మందిరంలో నిలబడి ఉన్నాడు.